చెప్పమ్మా,
Good morning sir. I'm Keerthana and I'm pursuing second B S special English. Sir, మీది అరేంజ్ మ్యారేజ్ అని మాకు తెలుసు. ఆఫ్టర్ మీ మ్యారేజ్ మీ మధ్య లవ్ అనేది ఎలా స్టార్ట్ అయింది సార్? అంటే
చెప్పమ్మా.
అంటే అరేంజ్ మ్యారేజ్ అయిన కపుల్స్ మధ్య అంత బాండ్ ఉండదని బయట అపోహ సార్.
చాలా పర్సనల్ క్వశ్చన్ అడిగావు చెల్లి. అప్పుడు నా వయసు ఇరవై నాలుగు. మాది అరేంజ్డ్ మ్యారేజ్. కానీ what is very important in marriage is understanding. Understanding ఎలా అంటే, మనకున్న పర్సనల్ ఇంట్లో పనులు కానివ్వండి, లేదంటే కెరియర్లో మనం ఏమైనా సాధించాలనుకున్నప్పుడు ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళాలి. ఇప్పుడు నాకు పెళ్ళై పంతొమ్మిది సంవత్సరాలు అయింది, నైన్టీన్ ఇయర్స్. నైన్టీన్ ఇయర్స్ బ్రహ్మని నేను నేర్చుకుంది అది ఆ బాండ్ కూడా అండర్స్టాండింగ్లో వచ్చింది. సో మేము ఏంటంటే అమెరికాలో మాకు పెళ్ళైన తర్వాత అమెరికాకి వెళ్ళాం. లాండ్రీ పనులు ఉంటాయి, అంటే బట్టలు ఉతికే పనులు, ఇద్దరం కలిసి చేసేవాళ్ళం. ఒకసారి ఆమె చేసేది, రెండోసారి నేను చేశాను. అట్లా ప్రతిదీ లైఫ్లో అనేది గివ్ అండ్ టేక్ ఉండాలి. అండర్స్టాండింగ్ అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడు నిజంగానే ఈ జనరేషన్ పైన వాళ్ళు ఒక చైతన్యం తీసుకురావాలి. ప్రతి చిన్నాట్లకి డిసగ్రిమెంట్లు వస్తున్నాయి, ప్రతి చిన్నాట్లకి అది కష్టం అంటున్నారు. Life is all about an understanding. మన తల్లిదండ్రులు చూసి నేర్చుకోవాలి, మన అవ్వతాతలు చూసి నేర్చుకోవాలి. There is greater bond, greater understanding. That is the strength of an Indian family. ఈరోజు భారతదేశంలో ప్రపంచంలోనే అతి తక్కువ డివోర్స్ రేట్స్ ఉన్నాయంటే దానికి కారణం మన ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్. ఆ ఫ్యామిలీ సిస్టంలో అండర్స్టాండింగ్తో, సో ఆ ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్ అనేది, ఆ బాండింగ్ అనేది తరతరాలుగా మనకు వస్తుంది. టెక్నాలజీ మారచ్చు, ఆర్థికంగా మనందరం పైకి రావచ్చు, కానీ ఆ ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్, ఆ బాండ్ ఏదైతే ఉందో అది మనం మర్చిపోకూడదు చెల్లి. సో యాజ్ you go, జీవితంలో బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలతో పాటు ఇక్కడ ఇక్కడున్న చాలా మంది కూడా కంపెనీలు స్టార్ట్ చేయాలి, పదివేల మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి మీరు రావాలి. బట్ ఇవన్నీ చేయాలంటే ఈరోజు నేను ఇట్లా రోడ్ల మీద తిరగలుగుతున్నానంటే ఇంట్లో బ్రహ్మని అర్థం చేసుకోగలుగుతుంది కనుక నేను రోడ్ల మీద తిరుగుతున్నా.
ఆనాడు నేను పాదయాత్ర చేయగలిగినానంటే ఇంట్లో సపోర్ట్ ఉంది కనుక నేను చేయగలిగాను. That is the bond, that is the understanding. So give and take understanding అనేది చాలా చాలా అవసరం.
Thank you sir.
Thank you చెల్లి.
Good morning, sir. My name is Haruamma, second year B B A Event Management, sir. Sir, my question is, degree చదువుకున్నప్పుడే ఉద్యోగాన్ని అవసరాన్ని బట్టి నిపుణులు పొందు పొందుకునేలాగా ఈ గవర్నమెంట్ కోసం మీరు ఎటువంటి స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకోవాలనుకుంటున్నారు? అలాగే ఇండస్ట్రియల్ ఇంటర్న్షిప్స్ని గవర్నమెంట్ కోఆర్డినేషన్గా చేయాలని మీకు ఆలోచన ఉందా సార్? Thank you.
పేరేంటమ్మా?
Harivarma sir.
But Hari ఒక మంచి ప్రశ్న అడిగాడు. ఒక పక్కన మీరందరూ బాగా చదువుతున్నారు, మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వచ్చిన సమయానికి ఉద్యోగాలు ఉపాధి విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రధానమైన కారణం ఇండస్ట్రీ అకాడమియా కనెక్ట్.
Yes sir.
ఇది ఇక్కడనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. అకాడమియా వాళ్ళు చెప్పాల్సింది చెప్పాలనుకుంటారు, కానీ ఇండస్ట్రీకి కావాల్సింది ఆ ఫీడ్బ్యాక్ కరెక్ట్గా ఎప్పుడు రావట్లేదు. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం, నూట డెబ్బై మూడు సంవత్సరాల చరిత్రలో ఉన్న కాలేజీలో ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు లాంటి గొప్ప వ్యక్తి లెక్చరర్గా పాఠాలు చెప్పిన ఒక కాలేజీలో మనందరం కూర్చున్నాం. కానీ ఇక్కడ కూడా ఇండస్ట్రీ కనెక్ట్ ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి నేను ప్రధానంగా నమ్మేది క్లస్టర్ బేస్డ్ అప్రోచ్. క్లస్టర్ అంటే ఒక్కొక్క జిల్లా, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడే పెద్దలు అన్నారు రాజమండ్రి కూడా అభివృద్ధిలో పరిగెత్తించాలని. మేము అన్ని రకాలుగా సహకరిస్తాం, పరిగెత్తాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఇక్కడ క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అంటే మన దగ్గర ఎక్కువ శాతం మీరు చూస్తే ఆక్వా ఉంది. ఆక్వా రంగంలో ప్రపంచంలోనే ష్రింప్ లాంటి దాంట్లో మనం నంబర్ వన్గా ఉన్నాం. ఆ ఆ ఇండస్ట్రీకి మనం ఇంకా గ్రేటర్ కనెక్షన్ అనేది అవసరం. మీరు ఇతర దేశాల్లో చూస్తే, ఎస్పెషల్లీ చైనా లాంటి దేశాల్లో చూస్తే క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ బలంగా ఉంది కనుకనే అక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చినాయి. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము ఒక స్టాండ్ తీసుకున్నాం. అంటే ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క ఇండస్ట్రీ రావాలి. Anantapur automotive, Kurnool renewable energy, Chittoor, Kadapa వచ్చేసి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, ఉత్తరాంధ్ర వచ్చేగల IT ఉంది, ఫార్మా ఉంది, మెడికల్ డివైసెస్. మన ప్రాంతం వచ్చేగల పెద్ద ఎత్తున ఆక్వాని ప్రోత్సహించాలి. సో మనం చదువుకునేది కూడా ఆ ఇండస్ట్రీకి పనికొచ్చే విధంగా, సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ ఉన్నాయి, ఆ ఇండస్ట్రీకి పనికొచ్చే విధంగా నేను అధికారులు చెప్పి I'm working on greater industry academia connect, number one. Number two, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పిఎం ఇంటర్న్షిప్ ఒక ప్రోగ్రాం రూపొందించారు. గతంలో మనం కొంచెం వెనకబడ్డాం ఆ ప్రోగ్రాంలో. గ్రేటర్ ఇంటిగ్రేషన్ తీసుకొచ్చి ఇక్కడ మీరందరూ కూడా ఎండాకాలం సెలవులప్పుడు, నేను నేను చదివేటప్పుడు ఎండాకాలం సెలవులు ఉండేది, నేను వెళ్ళి పని చేశా. మూడు నెలలు ఉంటే మూడు నెలలు పనిచేసా. ఓ- నాకు అప్పుడు అవకాశాలు ఉండే, పలానా దేశంలో పనిచేయాలని, యూరోప్లో వచ్చి పని చేయాలనుకున్నా. నేను వెళ్ళి అక్కడ పని చేశా మూడు నెలలు. దాంతో ఒక work ethic, work culture, on the job training లాగా, అంటే రియల్ లైఫ్ ట్రైనింగ్ అనేది మనకు వచ్చింది, నాకు వచ్చింది. అదే విధంగా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ముందు ముందు అది ఇంకా బలోపేతం చేస్తాం. Thank you అమ్మా.
Thank you sir.
Thank you.
Thank you, Varma, for asking a right question.